హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు చిత్రాలకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ మంచిగా ఉండాలనేసి ఆ దేవుడిని కోరుకుంటాను. ఈవేళ మనం చేసే ఈడో ఏంటంటే జున్ను చేస్తానండి. ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళు పాలు ఇచ్చినారండి. అలా వేనిందండి, ఒక హాఫ్ లీటర్ పాలు ఇచ్చినారండి. అది జున్ను చేస్తామండి, చేసి చూపిస్తానండి. జున్ను ఎలా చేస్తారంటే అందరూ బెల్లం వేసుకొని చేస్తారండి. బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి. కాకపోతే నేను చక్కెర వేసుకొని చేస్తానండి. చక్కెర వేసుకొని చేస్తే నాకు చాలా ఇష్టం అండి, అందుకే చక్కెర వేస్తాను. చూసేద్దాం పదండి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకుందామండి. పొయ్యి ముట్టించుకొని గ్యాస్ ముట్టించుకున్నా కదా, నీళ్ళు పెట్టుకుందామండి. నీళ్ళు నీళ్ళు పెట్టేసినాను కదా, ఈ నీటిలోన ఇప్పుడు ఇది వేస్తాం. ఇది పెడితే తపేలా కూసుంటుందండి. అది అందులో పెట్టిన. ఇప్పుడు పాల్లోన మనం ఏమేమి కలుపుకుంటామండి చూసేద్దాం. ఇప్పుడు ఈ పాల్లోనండి చక్కెర వేసుకుంటాను. ఈ గ్లాస్తో గ్లాసుడు చక్కెర వేస్తున్నాను కదా. ఇవి junnu పాలండి, ఇవి బయట పాలు. ఇవి ఒక గ్లాస్కి కొంచెం వెళ్తి వేసుకుంటాను. ఇందులో కలిపితే, ఎందుకంటే ఇవి ఫస్ట్ రోజు సెకండ్ రోజు తీస్తారనుకోండి, ఆవిన్ని సెకండ్ రోజు కానీ తీస్తే మనము హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ పాలు వేస్తే మంచిగా జున్ను అవుతుంది. ఇది మూడో రోజే కాబట్టి నేను కొన్ని తక్కువే వేసుకుంటాను అనమాట పాలు. అంటే చిక్కబడుతుందా లేదని. ఒకవేళ చిక్కబడకపోతే మళ్ళీ కష్టం కదండి. ఇది మూడో రోజు పాలు అండి. ఇవి మూడో రోజు పాలు కాబట్టి నేను ఈ పాలు వేసుకుంటాను, బయట పాలు. ఇవి junnu paalu, ఇవి బయట పాలు. ఈ రెండు మిక్స్ చేసుకుంటే కలుపుకుంటే అప్పుడు బాగా వస్తుంది. అవి వేసుకున్నా కదా, కొంచెము ఒక నాలుగు ఐదు యాలిచ్చీలండి, ఐదు యాలిచ్చీలు వేసుకుంటాను స్మెల్ కోసం అండి. మంచిగా వాసన వస్తే యాలిచ్చీలు వేస్తే మంచిగా తినొచ్చు. ఆవు పాలండి, ఆవు జున్ను. అదే గేదె గిన్నె అయ్యిందనుకోండి, లీటర్ పాలకి రెండు లీటర్లు నీళ్ళు వేసి పాలు కలుపుకుంటే బాగుంటాయి. ఎందుకంటే అవి చిక్కగా ఉంటాయండి, ఆవు పాలు పలసన ఉంటాయి కొంచెము.
ఇంకొకటి ఇది జిల్లేడు చెట్టు అండి, జిల్లేడు చెట్టు. అయితే ఈ పాలు అటు వేస్తే తొందరగా ఇరుగుతాయట, తొందరగా చిక్కబడుతుంది, తొందరగా ఇరుగుతాయి అంట. నేను ఇది వేస్తాను అంటాను ఒక రెండు సుక్కలు. రావటం లేదు, వస్తున్నాయి. ఒక రెండు సుక్కలు కానీ వేసుకున్నామంటే ఇగోండి ఇరుగుతాయి అంట. ఇగోండి పడ్డది కదా, ఒక సుక్క పడ్డదండి, రెండో సుక్క అండి, మూడు సుక్కలు పడ్డాయండి. చాలు, మూడు సుక్కలు చాలు. ఇప్పుడు అవి మంచిగా కలిపేదము. ఇప్పుడు ఇవి మంచిగా కలిపేదమండి, చక్కెర కరిగిన వరకు కలిపేదము. కలిపిస్తే కలిపి చక్కెర కరిగిపోయినాక పెడితే అప్పుడు బాగుంటుంది. ఆవు పాలండి, నాటు ఆవు పాలు చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ కొన్ని అవసరం ఉండదండి మాకు పల్లెటూరు సైడు. ఎవరైనా ఎవరు మొదలైన ఈంతే కదా, ఈంతే ఎవరైనా తీసుకొచ్చేస్తారు. మనకు పాలు కావాలంటే పాలు తీసుకొచ్చేస్తారు, జున్ను పంచుతారు, జున్ను చేస్తారు, పంచుతారు, మంచిదంట. ఆవు ఈనాక జున్ను చేసుకొని పంచితే ఆవుకు మంచిదట. అయితే పాలేమో మేము మాకు కావాలనేసి అంటే పాలు తీసుకొచ్చి ఇచ్చినారండి. చేస్తాను, జున్ను చేసుకుంటాం. అయిపోయిందండి, కరింపోయింది చక్కెర. ఇప్పుడు ఇప్పుడు దాంట్లో పెట్టేద్దామండి.
నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోనే పెట్టుకుందాం. పెట్టిస్తున్నాను కదండి, ఇలాగుంటుంది. దీనికి ఒక మూత పెట్టాలండి. దీనికి మూత పెట్టాలి. అది కదలకుండా ఉండాలన్నమాట. కదలకుండా ఉండాలంటే ఇదిగోండి ఈ రాయి పెట్టేసిన. రాయి పెట్టినాను కదా, దానికి గాలి రాకూడదు. రాకుండా ఈ రాయి పెట్టేసినాను. ఇప్పుడు దీని మీద ఈ మూత పెట్టేద్దాం. పెట్టేస్తే అది అలా ఉడుకుతుందండి. కొంచెం టైం పడుతుంది అనమాట, టైం పడుతుంది. మూత పెట్టేసినాను. లోపల తపేలకి రాయి పెట్టేసినాను. బరువుకి ఉడికినలోన కదిలిపోద్ది అనమాట అది. అందుకోసమనే రాయి పెట్టినాను. ఇంకా పెట్టాలండి, ఈ బరువు ఆపదు. అది కిందలెళ్ళి ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఈ బరువు ఆగదు అనమాట. ఇదిగోండి ఇంకొకటి కూడా పెట్టేస్తాను. కొత్త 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 ఉడికినప్పుడు ఏం చేస్తుంది అంటే జరిగిపోద్ది, ప్లేట్ జరిగిపోద్ది అనమాట. ఇదిగోండి దాని మీద ఇప్పుడు ఇది పెట్టేసిన, అయిపోయి అది ఉడుకుతుంది ఇప్పుడు. ఓకేనండి, ఉడికినాక చూస్తామా. ఇప్పుడు తీసి చూద్దామా. చూసేది అయిపోయి ఉంటుంది. అయిపోయిందండి, అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసిస్తే చల్లారినాక తీస్తాం బయటికి. ఇప్పుడు వేడిగా ఉంది కదా, పట్టుకొని ఇలాగ తీయలేము. చల్లారినాక, వేడిగా ఉందండి, చేయి పెట్టాలంటే వేడిగా ఉంది. చల్లగా అయినాక తీసేద్దాం బయటికి. ఇదిగోండి జున్ను అయిపోయింది. ఇప్పుడు ఇది ప్లేట్లో వంపుకుందాం. ప్లేట్లో వంపుదామా? ప్లేట్లో వంపి చూపిస్తాం. ఇందులో ఉంది ఒక ముక్క కట్ చేస్తానండి. మొత్తం వంపను ప్లేట్లోన. ఇందులో ఉంది ఒక ముక్క కట్ చేస్తాను. కట్ చేసుకొని చూపిస్తాను.
కట్ చేసినా ఇగోండి, కట్ చేసుకున్నా, మంచిగా అయిందండి. సూపర్ అండి. చక్కెర వేసుకుంటే తెల్లగా వస్తుంది, బెల్లం వేసుకుంటే నల్లగా వస్తుంది, కానీ బాగుంటుంది. చక్కెర వేసినా అదే స్వీటు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ బటన్ వత్తండి. Okay friends, bye.